ప్రతి ఒక్క కుటుంబంలో అనేక సమస్యలు ఉంటాయి. ముఖ్యంగా డబ్బు పరంగా ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబం మొత్తం ఇంటి యజమాని జీతంపై ఆధారపడి ఉంటుంది. ఈ ఆధునిక యుగంలో ఒకరి జీతంతో అందరి అవసరాలు తీరడం చాలా కష్టం. దీనితో అప్పుల సమస్యలు మొదలవుతాయి. పిల్లల చదువుల కోసం డబ్బు కావాలి, పెద్దల ఆరోగ్యం కోసం డబ్బు కావాలి. ఇలా కుటుంబంలో డబ్బు ప్రధాన పాత్ర పోషిస్తుంది. జీవితంలో డబ్బు లేకపోతే వచ్చే సమస్యలు అన్నీ ఇన్ని కాదు. ఆ సమస్యలను భరించలేక ఎంతో దీనస్థితిలోకి వెళ్ళిపోతుంటారు. రోజురోజుకి ఆ బాధలు తగ్గకపోయేసరికి ఇంకా ఏమి చేయాలో తెలియక ఆత్మహత్యా ప్రయత్నాలు చేసుకుంటూ ఉంటారు. ఇలా ఇన్ని ఇబ్బందులను ఎదుర్కోవటానికి కారణం లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోవడం. అయితే ఆ తల్లి అనుగ్రహం కోసం పూజలు చేయని వారు ఉండరు. ఎన్ని పూజలు చేసినప్పటికీ వారి బాధలు తొలగక మానసికంగా కృంగిపోతారు. అటువంటి వారు శనివారం ఇలా చేస్తే ఆ తల్లి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. యథావిధిగా శనివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి శుచిగా తలస్నానం చేసి మీ ఇంటిని, పూజగదిని శుభ్రం చేసుకుని ఇంట్లో పూజ చేసుకుని మీ దగ్గరలోని విష్ణాలయానికి వెళ్ళి ఆ స్వామికి ఆవు పాలతో అభిషేకం చేసి దీపం వెలిగించి ఆ స్వామికి ఆవు పాలతో చేసిన పరవన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. విష్ణుమూర్తికి పాలు అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవి భర్త అయిన విష్ణుమూర్తికి ఆయనకు ఇష్టమైన శనివారం రోజున ఆవు పాలతో అభిషేకించడం వలన ఆ సిరుల తల్లి సంతోషించి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే సాక్షాత్తు ఆ సిరుల తల్లి అయిన లక్ష్మీదేవియే ఆవు పాలతో విష్ణువుకి అభిషేకం చేసిందని పురాణాలు చెప్తున్నాయి. అందువలన ఆమె చేసిన ఆ పనినే మీరు కూడా శనివారం శ్రీమన్నారాయణుడికి అభిషేకం చేయడం వల్ల ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం మీకు కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి మీరు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం లేక ఎన్నో కీలక ఇబ్బందులను ఎదుర్కొంటుంటే శనివారం ఈ విధంగా చేసి ఆ తల్లి అనుగ్రహంతో డబ్బులు వచ్చి మీ సమస్యలన్నీ తొలగించుకుని ఆనందకరమైన జీవితాన్ని పొందండి.
మర్చిపోవద్దు.